అన్నిటి మీద we are focusing, we are going heavy against them. అన్నిటి మీద everything. See, today, yesterday also there were near hundred and ten quintals our Jannaram Jannaram they they caught that and another ఇంకో గోదావరిఖనిలో ఉన్నాయి.
గోదావరి ఖని.
We are going against very
మొన్న చెన్నూరులో జర్నలిస్ట్ పైన దా- దాడి జరిగింది, వాళ్ళని ఏమైనా గుర్తించారు?
అది అది వెరిఫై చేస్తున్నారు. అది దాడియా లేకపోతే దాడి చేయించుకున్నారా? Okay, will find it, will decipher that, there is no issue.
కాదు Commissionerate పరిధిలో ఫోర్ నైంటీ ఎయిట్ డిస్ప్యూట్ ల్యాండ్స్ కేసులు వస్తున్నాయని చెప్పేసి అంటే దానికి సంబంధించి
నేను ఫోర్ నైంటీ ఎయిట్ గురించి చెప్తున్నా అంటే అది ఫ్యామిలీ మ్యాటర్. సో చాలా వరకు దాని ఫోర్ నైంటీ ఎయిట్లో నెగోషియేషన్స్ చేయాలి. చాలా వరకు నెగోషియేషన్స్ చేస్తే కొద్ది టైం తీసుకొని కొద్దిగా వాళ్ళంతా వేడిలో అంతా ఎన్నో ఇష్యూ, దానికి చాలా రిలేటెడ్ ఇష్యూ ఉంటాయి. నీకు ఫోర్ నైంటీ ఎయిట్ అయిందంటే డౌరీ కావచ్చు, దాని తర్వాత ఇల్లీగల్ కాంటాక్ట్స్ కావచ్చు. ఇది ఒక సైకి ఇదంతా చూస్తుంటే ఒక చాలామంది సొసైటల్ టెండెన్సీ ఎక్కువైపోయింది, తర్వాత ఇల్లీగల్ యాక్టివిటీస్ టెండెన్సీ ఎక్కువ ఉంది. ఇక్కడ ఇక్కడ డబ్బులు ఎక్కువైపోయినాయా లేకపోతే సుఖం ఎక్కువైందా అర్థమవుతలేదు నాకు. సో ఇక్కడ రెండు రెండు ఎక్కువైపోయినాయి, దానివల్ల ఫోర్ నైంటీ ఎయిట్లు ఎక్కువవుతున్నాయి. సో నేను రిక్వెస్ట్ చేసేది అంటే ఎవరైనా సరే ఇక్కడ లేడీ కానీ జెంట్ కానీ ఎవరైనా సరే ఇల్లీగల్గా వాళ్ళ సైడ్ ఇల్లీగాలిటీ ఉంది అని అంటే డెఫినెట్గా will go for the other side, అంతే. There is no issue. ఎవరికి న్యాయం జరగాలో ఆ చట్ట ప్రకారంగా వాళ్ళకి న్యాయం చేస్తాం ఓకే.
అంటే ఇప్పుడు ఇప్పుడు సక్రమంగా టైం పడుతుంది రౌడీ షీటర్లు ఏమైనా కేసులు ఎట్లా సార్ ఇప్పటివరకు రాజేంద్ర కమిషనరేట్
నేనేమంటున్నా అంటే నేను ఆ చాయిస్ కూడా నేను ఇస్తున్నా. ఫర్ the last coming ఒక పీరియడ్ ఉంది, ఆ పీరియడ్లో ఎలాంటి కేసులలో ఇన్వాల్వ్ కాకుండా వాళ్ళు వాళ్ళ యొక్క యాంటీసిడెంట్స్ అంతా బాగుంటే డెఫినెట్గా అసెస్ చేసి రౌడీ షీట్ తీయడానికి కూడా రెడీ ఉన్నారు. ఎందుకంటే ఒకసారి రౌడీ షీట్ చేసినంత మాత్రాన వాడు అంటే మా సర్టన్ పీరియడ్లో ఏ మాత్రం చేయకుండా అన్నీ మొత్తం అంతా మానేసి చాలా మంచిగా ఉంటున్నారంటే అట్లాంటి వాళ్ళకు తీయడంలో ఏం ఇష్యూ కాదు.
అంటే అట్లా ఏమన్నా తీసి
At the same time rowdy sheet open చేయడానికి మనకేం లిమిట్ లేదు. ఇండియా ఇండియా సంవత్సరానికి ఇది చేయాలని లేదు, అన్లిమిటెడ్ చేయొచ్చు మేము. We have number of I scored top most mark in anthropology. I know the tribal life, I know tribal rights.
I am very much aware of this one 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 of seventy Act. I will in toto implement the one of seventy Act. There is no doubt. Whoever may be, whatever may be, I don't spare. Okay, I will go by S O P. Document ఎవరికి ఉంది, అది కొత్తగా సృష్టించిందంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది అది ఎవరు సృష్టించాడు, ఎట్లా సృష్టించాడు. కొద్దిగా మేము దాంట్లో ఏంటంటే దాంట్లో కొద్దిగా మేము మా ఆఫీసర్స్, మా ఎస్ఐస్ అందరూ కూడా నిజంగా డాక్యుమెంట్ దాని వెనక బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే తెలిసిపోతుంది అది ఎవరికి ఉంది, ఎక్కడి నుంచి ఉంది. దాన్ని ఇంకా కొద్దిగా డీప్గా సెర్చ్ చేసి కొద్దిగా కష్టపడి దాని యొక్క డాక్యుమెంట్, పర్ఫెక్ట్ డాక్యుమెంట్ రెవెన్యూ వాళ్ళతోన తర్వాత ఉన్న పాత రికార్డ్స్ని చూసుకొని చేస్తే తెలిసిపోతుంది మాకు. సో మాకు ఆల్రెడీ ఒక ఎస్ఓపి ఉంది, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఉంది. ఈ ప్రొసీజర్లో ఎవరికి డాక్యుమెంట్ ఉన్నది వాళ్ళకే న్యాయం జరుగుతుంది. అదే మేము ఇంప్లిమెంట్ చేస్తాం, దాంట్లో డౌట్ లేదు. ఎవరన్నా ఇట్లా మాఫియా వాళ్ళు మీరు అంటున్నారు మాఫియా ఉంది అంటే, ఇక్కడ నా నేను ఉన్న నేను వచ్చినానంటే నో మాఫియా నథింగ్. మాఫియా ఉంటే then I will chase them, I will hunt them, that's it. Okay, there is no doubt.
Sir, one one more question sir, one more.
I scored top most mark in anthropology. I know the tribal life, I know tribal rights. I am very much aware of this one, one, one of seventy Act. I will in toto implement the one of seventy Act. There is no doubt. Whoever may be, whatever may be, I don't spare. Okay, I will go by S O P. Document ఎవరికి ఉంది, అది కొత్తగా సృష్టించిందంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది అది ఎవరు సృష్టించాడు, ఎట్లా సృష్టించాడు. కొద్దిగా మేము దాంట్లో ఏంటంటే దాంట్లో కొద్దిగా మేము మా ఆఫీసర్స్, మా ఎస్ఐస్ అందరూ కూడా నిజంగా డాక్యుమెంట్ దాని వెనక బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే తెలిసిపోతుంది అది ఎవరికి ఉంది, ఎక్కడి నుంచి ఉంది. దాన్ని ఇంకా కొద్దిగా డీప్గా సెర్చ్ చేసి కొద్దిగా కష్టపడి దాని యొక్క డాక్యుమెంట్, పర్ఫెక్ట్ డాక్యుమెంట్ రెవెన్యూ వాళ్ళతోన తర్వాత ఉన్న పాత రికార్డ్స్ని చూసుకొని చేస్తే తెలిసిపోతుంది మాకు. సో మాకు ఆల్రెడీ ఒక ఎస్ఓపి ఉంది, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఉంది. ఈ ప్రొసీజర్లో ఎవరికి డాక్యుమెంట్ ఉన్నది వాళ్ళకే న్యాయం జరుగుతుంది. అదే మేము ఇంప్లిమెంట్ చేస్తాం, దాంట్లో డౌట్ లేదు. ఎవరన్నా ఇట్లా మాఫియా వాళ్ళు మీరు అంటున్నారు మాఫియా ఉంది అంటే, ఇక్కడ నా నేను ఉన్న నేను వచ్చినానంటే నో మాఫియా నథింగ్. మాఫియా ఉంటే then I will chase them, I will hunt them, that's it. Okay, there is no doubt.
Sir, one one more question sir, one more.
దాంట్లో భాగంగా దాంట్లోనే పోలింగ్ కేంద్రాలు కూడా లొకేషన్స్ ఏమో ఫిఫ్టీ ఉన్నాయి, పోలింగ్ స్టేషన్స్ ఫిఫ్టీ త్రీ ఉన్నాయి. Polling locations fifty, polling stations fifty three. అంటే కొన్ని దాంట్లో రెండు మూడు, ఒక దాంట్లో రెండు మూడు రెండు వచ్చినాయి, ఇంకో దాంట్లో రెండు ఎక్స్ట్రా వచ్చినాయి, ఒక దాంట్లో ఒకటి ఉంది కాబట్టి ఫిఫ్టీ త్రీ వస్తాయి. ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ ఒక యాభై పోలింగ్ స్టేషన్ పోలింగ్ విలే విలేజెస్లో స్ప్రెడ్ అయి ఉన్నాయి. వాటిని ఇప్పుడు అన్నీ కరెక్ట్గా ఇవన్నీ పాతకాలంలో పెట్టారు. అవన్నీ అవన్నీ ఇప్పుడు ఆల్మోస్ట్ మళ్ళీ అక్కడ ఎట్లాంటి యాక్టివిటీ లేకుంటే వాటిని రెడ్యూస్ చేయడము, నిజంగా పొటెన్షియల్ ఉందంటే దాన్ని పెట్టి పెట్టడం జరుగుతుంది. క్రిటికల్ కూడా చాలా ఇచ్చారు. క్రిటికల్ కూడా ప్రతిదాన్ని క్రిటికల్ చేసి పడేసి క్రిటికల్ పోలింగ్ స్టేషన్ అని సమస్యాత్మక పోలింగ్ పోలింగ్ బూత్ అని ఇచ్చారు, పోలింగ్ లొకేషన్. ఇప్పుడు అవి కూడా ఇప్పుడు అంత లేవు. సో దాన్ని బట్టి ఇప్పుడున్న కొత్తగా అసెస్మెంట్ ప్రకారం ఇప్పుడు ఇచ్చేస్తాం ఈరోజు. Okay, tomorrow will release the press. Okay, thank you.
Sir.
ఇప్పటివరకు అంటే m. srinivasulu అంటే ధర్మవరం, అనంతపురం నుంచి మొదలుపెడితే నిన్న ఆదిలాబాద్, ఇవాళ రామగుండం వరకు కూడా "We are here for you" అనే ఒక ట్యాగ్ లైన్ ఉంది సార్. వన్ బై సెవెంటీ చట్టం మీద అత్యంత కథనాలు మేము అందించుకోవచ్చు. వన్ బై సెవెంటీ చట్టంలో జరుగుతున్న ఈ మాఫియా ఏదైతే ఉందో, చట్టం అనేది కానూను వాళ్ళకే రాసింది.